సంగం సచివాలయం మూడును సచివాలయం ఒకటి పరిధిలోకి మార్చడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సంగం ఎంపీడీఓ షాలెట్కి ఎంపీపీ కంటాబత్తిన పద్మావతమ్మ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, ప్రజలు వినతిపత్రం అందజేశారు. కొత్త ప్రదేశానికి వెళ్లాలంటే సుమారు ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుందని, అర్జీల కోసం వెళ్లే ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని వారు తెలిపారు. మండల కార్యాలయ ప్రాంగణంలో నిర్మాణంలో ఉన్న సచివాలయం మూడుకి తలుపులు, కిటికీలు పూర్తి చేసేందుకు ఐదు లక్షల నిధులు మంజూరు చేయాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి విన్నవించారు. దీనివల్ల సచివాలయం మూడు ఆఫీసు శాశ్వతంగా ఇక్కడే ఉండే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో తాత్కాలికంగా ఆఫీసును మార్చాల్సి వస్తే ఎంపీడీఓ మీటింగ్ హాల్ లేదా పొదుపు మీటింగ్ హాళ్లలోనే ఉంచి సచివాలయం మూడు ప్రజలకు ఎటువంటి ఆటంకమూ లేకుండా వారి పరిధిలోనే సేవలు అందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెరుమాళ్ల రవీంద్రబాబు, శివ, మహేష్, తిరుపాలు, జహంగీర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే వెంటనే నేను కాల్ చేశాను.
మీరు చేశారు, వెంటనే స్పందించారు, సంతోషం.
చేసి వెంటనే ఆపేసి వాళ్ళు వెనక్కి వచ్చేసారు.
వెంటనే మళ్ళీ ఎత్తుకోపోయి వెనక్కి తెచ్చారు. అది కాదు మేడం, ఏడు నుంచి వన్ పరిధిలోకి టూ రెండు.
వెనక్కి వచ్చేసారు.
ఈరోజు ఎంపీబీ గారి కంటాబత్తిన పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో సంగం మండలానికి సంబంధించిన మూడు సచివాలయాలకు సంబంధించిన అందరం కలిసి ఈరోజు ఎంపీడీఓ గారికి ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది. ఆ మెమరాండం ఉద్దేశం ఏంటంటే సచివాలయం త్రీ ఆఫీస్ని తీసుకోబోయి సచివాలయం వన్ పరిధికి మార్చాలని ఈ మధ్య జరగటం చూసే జరిగింది. ఆ సచివాలయం త్రీ ప్రజలందరూ కూడా సచివాలయం వన్లోకి మారిస్తే సుమారు ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల పరిధి ప్రజలందరూ వెళ్ళి అక్కడికి అర్జీలు ఇవ్వాలన్నా ఏదైనా పనికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని ఆ రోజు మార్చినప్పుడు మేము ఎంపీడీఓ గారికి చెప్తే వెంటనే ఎంపీడీఓ గారు స్పందించి ఈ సామకి తరలించిన ఫర్నిచర్ అందరూ వెంటనే మళ్ళీ సచివాలయం త్రీకి తెప్పించడం జరిగింది. ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు. అదే కాదు మంత్రి ఆనం రామనాయుడు గారికి కూడా మా చిన్న విన్నపం ఏంటంటే ఇప్పటికే సచివాలయం త్రీ భవనం నిర్మాణంలో ఉన్నది. దానికి ఒక ఐదు లక్షలు నిధులు మంజూరు చేస్తే తలుపులు కిటికీలు పూర్తయితే సచివాలయం త్రీ ఆఫీసు ఇక్కడికి ఉపయోగం, అన్ని మండల ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, సచివాలయం త్రీ కూడా ఇక్కడే ఉంటుంది. కావున మా విన్నపం ఈరోజు ఎంపీడీఓ గారు ఒకవేళ మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఏదైనా ఎంపీడీఓ మీటింగ్ హాల్ ఉంది, లేదా పొదుపు మీటింగ్ హాల్ ఉంది, ఇక్కడే సచివాలయం త్రీ ప్రజలకి ఎటువంటి ఆటంకం లేకుండా త్రీ పరిధిలోనే మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఆఫీస్ని ఇక్కడే ఉంచాలని మేము ఈరోజు ఎంపీడీఓ గారిని కలవడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.